షష్టిపూర్తి అంటే ఏంటి? ఎందుకు చేస్తారు? భర్త ఉండగా భార్యకు చేస్తారా? లేదా ఇద్దరికీ కలిపి చేస్తారా? పెళ్ళైన ఎన్ని సంవత్సరాలకి చేస్తారు? భర్త పోతే భార్యకు చెయ్యకూడదా? ఇలా ఎన్నో ప్రశ్నలకి ఈ ఒక్క వీడియోనే సమాధానం. శాస్త్రాల ప్రకారం మానవుని సంపూర్ణ ఆయుర్దాయం నూట ఇరవై సంవత్సరాలు అని జ్యోతిష్య శాస్త్రం చెబుతున్నది. అరవై సంవత్సరాలు నిండినప్పుడు చేసుకునేదే షష్టి పూర్తి. ప్రతి వారికి మృత్యువు అరవైవ ఏట ఉగ్రరథుడు అనే పేరుతో, డెబ్బైవ ఏట భీమరథుడు అనే పేరుతో, డెబ్బై ఎనిమిదవ ఏట విజయరథుడు అనే పేరుతో ఎదురు చూస్తూ ఉంటాడు. ఆరోగ్య సమస్యలకు తట్టుకోవడానికి చేసే శాంతి ప్రక్రియ షష్టి పూర్తి. బృహస్పతి శని ముప్పై సంవత్సరాలకు మానవుని జన్మకాలంలో ఉన్న రాశికి చేరటానికి అరవై సంవత్సరాలు పడుతుంది. వాళ్ళిద్దరూ తాము బయలుదేరిన రాశికి చేరుకోవటంతో మానవుని జీవితం మరలా ప్రారంభమవుతుంది. తిరిగి జీవితం ప్రారంభమైనట్లు సంకేతం. మానవుడు పుట్టిన తెలుగు సంవత్సరాలు అరవై నిండుతాయి కనుక షష్టి పూర్తి. షష్టి పూర్తి సందర్భంగా ఆయుష్ కామన యజ్ఞము చేస్తారు. ఆయువును కోరి చేయు యజ్ఞము ఆయుష్ కామన యజ్ఞము. పెద్దలు ఈ ఆయుష్ కామన యజ్ఞము చేసే పద్ధతిని ఇలా చెప్పారు. తెల్లని నూతన వస్త్రముపై తూర్పు దిక్కుగా పన్నెండు గీతలు గీచి వాటి మీద ఐదు గీతలు గీసి మొత్తం అరవై గదులు వచ్చే విధంగా చేస్తారు. వరుసకు పన్నెండు, ఐదు వరుసలు తూర్పు దిక్కున బియ్యం పోసి కలసం ఉంచుతారు. ప్రభవ నుంచి క్షయ వరకు అరవై సంవత్సరాలు అధిదేవతతో ఆవాహన చేస్తారు. దక్షిణాయన ఉత్తరాయణ దేవతలను ఆరు ఋతువులను పన్నెండు మాసములను ఆవాహన చేస్తారు. పక్షములను, తిథులను, వారములను వారదేవతలు అయిన సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శనిని ఆవాహన చేస్తారు. వీరికి అధిదేవతలు అగ్ని, జలము, భూమి, విష్ణువు, ఇంద్రుడు, ప్రజాపతులను ఆవాహన చేస్తారు. వీరికి అధిదేవతలు శివుడు, దుర్గా, కుమారస్వామి, బ్రహ్మ, ఇంకా ఏకాదశ రుద్రులు. నక్షత్ర దేవతలు ఇరవై ఏడు, యోగములు పదకొండు, కరణములు ఇలా అందరి దేవీ దేవతా స్వరూపులని మృత్యుంజయుని ఆవాహన చేసి మంగళాచరణములతో వేదయుక్తంగా ఈ కార్యక్రమం జరిపిస్తారు. సెకండ్ పార్ట్ ఉంది, తప్పకుండా చూడండి.